హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ Leela by food is hunt. ఈరోజు అయితే మనము egg dum biryani అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పడం జరిగింది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నానండి. 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. ఇందులోకి ఇలాచి, బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, లవంగాలు, 4 మిరియాలు, తర్వాత కొంచెం షాజీరా వేసాను. బాగా మరిగేటప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. మరిగే నీళ్ళలో మనం కడిగి నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, ఈ రైస్ని అయితే వేసేసుకోవాలి ఇందులోకి. దీన్ని 70% మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఎక్కువ కుక్ అయిందంటే మనకు బిర్యానీ మెత్తబడిపోతుంది. సో దాన్ని వంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి అయితే తీసుకోవాలి. ఇక్కడ నెయ్యి లేకపోతే మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఇందులోకి ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, చెక్క లవంగాలు ఇవి వేసుకున్నాక 2 మినిట్స్ మగ్గించుకొని దీన్ని మనము టమాటోస్ 4 టమాటోస్ పెద్ద సైజ్ టమాటోస్ని అయితే ఇక్కడ మిక్సీ పట్టి వేసుకున్నానండి నేను. దీన్ని ఒక 2 మినిట్స్ మగ్గించుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా చిన్న మంట మీద బాగా మగ్గించుకోవాలి. ఇది ఎంత బాగా మగ్గితే మనకు అంత టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి మనము ధనియాల పొడి, మనం ఇంట్లోకి కర్రీస్లోకి చేసుకుంటాం కదా, ఆ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ గరం మసాలా ఆప్షనల్, పూర్తిగా ఆప్షనల్. మీకు ఒకవేళ ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇందులోకి నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని మిక్సీ చేసి దానిలో నుంచి పాలనైతే తీసి వేసుకున్నానండి. ఇక్కడ హాఫ్ కప్పు పాలు వేసుకున్నాను, మిగిలిన హాఫ్ కప్పుని చివర్లో యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న వాటికి ఎగ్స్కి కచ్చెస్ పెట్టుకోవాలి. అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకుంటే ఆ పులుసు మొత్తం మనకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీన్ని మూత పెట్టేసి ఒక 2 to 5 minutes egg అంతా పీల్చుకునేదాకా వేసుకోవాలి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ నేను ఆల్రెడీ వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. అందులోకే కొంచెం కరివేపాకు, పుదీనా వేసుకున్నాను. దీన్ని ఎగ్స్ అన్నీ పక్కకు తీసేసి ఇప్పుడు మనము రైస్ని అయితే ఫస్ట్ లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఏ విధంగా వేస్తున్నానో చూడండి. మనం ఆల్రెడీ 70% రైస్ని మగ్గించుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకోవాలి. అలాగే ఒక లేయర్ ఆనియన్స్ని వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్.
ఇందులోకి మనం ఎగ్స్ని సపరేట్ చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. ఈ విధంగా లేయర్స్ లేయర్స్ వేసుకోవడం వల్ల మనకి అన్నిటికీ కర్రీ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా లేయర్స్ లేయర్స్ వేసుకోవాలి. మళ్ళీ ఎగ్స్ మీద ఒక లేయర్ రైస్ వేసేసుకోవాలండి. ఇలా మనం రెడీ చేసుకున్న బిర్యానీ అన్ని ఫ్లేవర్స్ అబ్జర్వ్ చేసుకోవాలంటే ఇలా లేయర్స్ లేయర్స్ వేసుకోవాలి. మళ్ళీ ఒక లేయరు ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అయితే కూడా డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. మిగిలిన హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి పాలు వేసుకోవాలి. అలాగే కలర్ కోసం ఇక్కడ నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పైన కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను టిష్యూస్తోని 3 టిష్యూస్ అయితే వేసేసానండి. ఎందుకంటే ఆ దమ్ అనేది బయటికి వెళ్ళకుండా ఫ్లేవర్స్ అన్నీ అబ్జర్వ్ అయ్యేలాగా టిష్యూస్ అయితే వేసుకున్నాను. దీన్ని ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకుంటే మనకు వేడి వేడిగా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. egg dum biryani ఎక్కడ మాడిపోకుండా చాలా మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో మనకు వేడి వేడిగా ఇంట్లోనే egg dum biryani అయితే రెడీ అయిపోతుంది. సో చూసారా, చాలా సింపుల్ అండి. వెంటనే వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉండండి. నేను ఈజీ రెసిపీస్ని ప్రతిరోజు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఫైనల్గా egg dum biryani అయితే రెడీ అయిపోయింది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.